ప్లేసులు మారుతున్నాయి, జట్లు మారుతున్నాయి, కానీ కింగ్ విరాట్ కోహ్లీ దూకుడులో ఎక్కడా తగ్గడం అనేదే కనబడటం లేదు. నిన్న కూడా అంతే. వడోదరలో న్యూజిలాండ్తో జరిగిన మొదటి వన్డేను భారత్ నాలుగు వికెట్ల తేడాతో కైవసం చేసుకుంది. మొదట టాస్ గెలిచి న్యూజిలాండ్ను బ్యాటింగ్ ఆహ్వానించింది టీమిండియా. ఓపెనర్లు డెవాన్ కాన్వే, హెన్రీ నికోలస్ దాటిగా ఆడడంతో ఓపెనింగ్ పార్ట్నర్షిప్పే నూట పదిహేడు పరుగులు పెట్టింది న్యూజిలాండ్. డెవాన్ కాన్వే యాభై ఆరు, హెన్రీ నికోలస్ అరవై రెండు పరుగులు చేశారు. ఇక టూ డౌన్లో వచ్చిన డారెల్ మిచెల్ కూడా ఎనభై నాలుగు పరుగులు బాదడంతో న్యూజిలాండ్ యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్లు నష్టపోయి ఎగ్జాక్ట్గా మూడు వందల పరుగులు చేసింది. సిరాజ్ మియా, హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ రెండేసి వికెట్లు తీశారు. ఇక మూడు వందల ఒక్క పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ స్టార్టింగ్లోనే రోహిత్ శర్మ వికెట్ను కోల్పోయింది. హిట్ మ్యాన్ ఇరవై ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక తర్వాత వచ్చిన కోహ్లీ ప్రిన్స్ శుభ్మన్ గిల్తో కలిసి ఇన్నింగ్స్ను స్టేబుల్గా ముందుకు తీసుకువెళ్లాడు. గిల్ టైం తీసుకుని ఆడిన యాభై ఆరు పరుగులు చేశాడు. నాలుగు నెలల ఇంజరీ తర్వాత కోలుకుని వచ్చిన అయ్యర్ నలభై తొమ్మిది పరుగులు చేసి త్రుటిలో హాఫ్ సెంచరీ మిస్ అయ్యాడు. ఇక కింగ్ విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ను ఒంటి చేత్తో మోసాడని చెప్పాలి. తొంభై ఒక్క బాల్స్లో తొంభై మూడు పరుగులు చేసి జామిసన్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు విరాట్. జస్ట్లో సెంచరీ మిస్ అయిపోయింది. ఇక మిగిలిన పని రాహుల్, హర్షిత్ రాణా కలిసి పూర్తి చేశారు. ఫలితంగా భారత్ నలభై తొమ్మిది ఓవర్లోనే ఆరు వికెట్లు నష్టపోయి టార్గెట్ను చేస్ చేసేసింది. కైల్ జేమిసన్ నాలుగు వికెట్లు తీసినా భారత్ విజయాన్ని మాత్రం అడ్డుకోలేకపోయాడు. Virat Kohli man of the మ్యాచ్గా నిలిచాడు.